హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మరోసారి కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కానీ మీరైతే కనుక వీడియోని అయితే ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు. ప్రతి ఇంగ్రీడియంట్ చాలా చాలా ఇంపార్టెంట్ ఈ రెసిపీకి అయితే. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక 2 టమాటాలని ఒక 4 మినిట్స్, ఒక 4 నిమిషాలు లేదా 5 నిమిషాలు అయితే కనుక ఇలాగ కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత పైన ఉన్న తొక్కను తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. చేసుకొని వీటిని అయితే మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఈ పేస్ట్లోనే మనకి పిండిని అనేది కలుపుకోవాలి కాబట్టి ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పేస్ట్ని చేసుకోండి. చేసుకొని దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోండి. నెక్స్ట్ అయితే ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, లేదు అంటే పిండి కలిపినప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత గోధుమ పిండి కొంచెం కొంచెం వేసుకోండి. పిండి కొలత అనేది ఏమీ లేదండి, మనం తీసుకునే టమాటాలకి ఆ ప్యూరీకి ఎంత పడితే అంత పిండిని వేసుకొని చపాతీ పిండి ఎలా అయితే రెగ్యులర్గా కలిపేసి పెట్టుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకోవాలండి. పిండి అయితే ఇలాగ టచ్ చేస్తే స్మూత్గా ఉండాలి. కాసేపు బాగా నీట్ చేస్తే కనుక మనకి స్మూత్గా రెడీ అవుతుంది. ఈ పిండిని టైం ఉంటే ఒక అరగంట సేపు, లేదంటే ఒక 10 నిమిషాలు పావు గంట సేపు రెస్ట్ ఇచ్చేయండి. నేను ఒక పావు గంట తర్వాత చూపిస్తున్నాను. పిండి అనేది కాస్త స్టిక్కీగా అవుతుంది, అంటే గట్టి పడుతుంది, మెత్తగా ఉంటుంది. వాటిని అయితే మరొకసారి పిండిని బాగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా అయితే కనుక రెడీ చేసి పెట్టేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా బాల్స్ లాగా అయితే కనుక మొత్తం క్రాక్స్ ఏమీ లేకుండా బాగా రోల్ చేసుకొని పెట్టేసుకోండి. ఇలాగా మొత్తం అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత అందులో నుంచి అయితే ఒకదాన్ని తీసుకొని రెగ్యులర్గా మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగా పొడిపిండి చల్లుకుంటూ ఈ విధంగా రోల్ చేసుకోవాలి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన వీడియోస్ని అయితే కనుక సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళే చాలా ఎక్కువ మంది చూస్తున్నారండి. ప్లీజ్ అండి, వాచ్ చేసినప్పుడు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఈ లైక్ అయితే కనుక మన ఛానల్కి మంచి గ్రోత్ని ఇవ్వడానికి అయితే సహాయపడుతుంది కాబట్టి కంపల్సరీ మీరు లైక్ చేయటం అయితే కనుక మర్చిపోవద్దు. ఈలోపే నేను చపాతీని ఇలా రోల్ చేసుకున్నాను కదండి. కాస్త పల్చగానే రోల్ చేసుకోవాలి, మందంగా ఉండకూడదు. నేను ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అయితే ఒకటి ఉంది. ఇలా మొత్తం అంతా బాగా రోల్ చేసుకున్న తర్వాత దీన్ని నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఏదైనా చాక్తో ఉంటే చాక్ కట్ చేసుకోండి, లేదంటే నా దగ్గర పిజ్జా కట్ ఉందని చెప్పేసి దీంతో కట్ చేస్తున్నాను. చాక్ అయినా పర్వాలేదు, లేదంటే స్పూన్ అయినా అట్ల పుల్ల అయినా పర్వాలేదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైనుంచి కాస్తంత నెయ్యిని కానీ లేదంటే నూనెని కానీ వేసుకోండి. వేసుకొని మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కాస్త పొడిపిండిని చల్లుకోండి. ఇలా మొత్తం చల్లుకోవడం వల్ల ఏంటంటే మనకి లేయర్స్ అనేది బాగా వస్తుంది.
నెక్స్ట్ అయితే నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా మొత్తం అంటే ఒక బాక్స్ లాగా అయితే కనుక మనకి రావాలి. ఇంచుమించు అటు ఇటు తేడా అయినా ఏం పర్వాలేదండి, తర్వాత మళ్ళీ రోల్ చేస్తాం కాబట్టి అక్కడ సెట్ అయిపోద్ది. ఇలా మొత్తం అయిపోయి ఫోల్డ్ చేసేసిన తర్వాత కాస్త పొడిపిండిని జల్లుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా ఒక బాక్స్ లాగా అయితే కనుక వేసుకోండి. ఇది కాస్త పలచగానే బాగుంటుంది, అందుకే చేసుకున్నప్పుడు కూడా కాస్త పలచగానే చేసుకోండి, బాగా పొంగుతుంది కూడా. ఇలా అన్నింటినీ రెడీ చేసుకొని ఒక సైడ్ని పెట్టేసుకోండి. చూపిస్తున్నాను కదా, ఇలాగ మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా చేసుకొని సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకొని ఇందులో నేను ఇక్కడ 2 గుడ్లు తీసుకుంటున్నానండి. కాస్త కోటింగ్ ఎక్కువ కావాలని 2 గుడ్లు తీసుకుంటున్నాను, కానీ లేకపోతే ఒక గుడ్డు అయినా సరిపోద్దండి. అందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఇందులో సన్నగా తురుముకున్న కొత్తిమీర తరుగుని అలాగే కాస్తంత కరివేపాకు తురుముని కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇదంతటిని ఒకసారి బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోండి. ఒకవేళ మరీ తిక్కుగా అనిపిస్తే కనుక ఇక్కడ కాసన్ని పాలు కానీ లేదంటే కాసన్ని నీళ్ళు కానీ వేసుకోండి. కొంచెం వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఇలాగంతా గిలకొట్టుకోండి. చూపిస్తున్నాను కదండి, ఇలా అంతా కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని 2 లేదా 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇది ఆయిల్ వేడయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ర మిశ్రమంలో మనం చపాతీ అయితే ముందుగా చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని అయితే కనుక ఇలా ముంచేసుకోండి. ముంచుకొని దీన్ని తీసుకెళ్ళి మనకి ఆల్రెడీ ఆయిల్ వేసేసి వేడి చేసి పెట్టుకున్న పెనంలో వేసేయండి. వేసేసి వన్ సైడ్లో ఇది ఏంటంటే లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలండి. అలాగే పైనుంచి అయితే కాసంత ఎగ్ మిశ్రమంలో ఉన్న కొత్తిమీర తరుగును వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ కూడా, చూడటానికి కూడా చాలా లుక్ అయితే భలే ఉంటుంది. ఇలా వన్ సైడ్ కాస్త కాలినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి. ఇటువైపు కూడా medium to low flame adjust చేసుకొని రెండు వైపులా మంచిగా దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా పైనుంచి కొత్తిమీర తరుగును వేసుకుంటే ఏంటంటే భలే చూడటానికి బాగుంటుంది, అలాగే తినటానికి కూడా టేస్టీగా ఉంటుంది. ఇలా మనము అట్ల పుల్లతో కనుక ప్రెస్ చేస్తూ ఉంటే కనుక ఇది బాగా పొంగి ఉంటుందండి. చూడండి, అలాగా రెండు వైపులా మంచిగా లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని బాగా కాల్చుకోండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. ఈజీగా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి మీకు టైం కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, బెలూన్లా భలే పొంగుతూ ఉన్నాయి కదండి. ఇలా పొంగితేనే మనకి లోన వరకు కుక్ అయిందని అర్థం. ఇలా రెండు వైపులా మంచిగా కాల్చుకున్న తర్వాత దీనికి ఇంకేమి అసలు కర్రీ కానీ ఏమీ అవసరం ఉండదండి. లంచ్ బాక్స్ పెట్టినా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. లేదంటే ఈవినింగ్ స్నాక్స్ కానీ డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ అయినా దేనికైనా రెసిపీ అయితే అదిరిపోతుందండి. ఇలా ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.